హాయ్, నమస్తే, welcome to our channel. మన రెసిపీ ఈరోజు బీరకాయ పొట్టుతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే పచ్చడి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇవాళ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక్కొక్కప్పుడు ఒక్కోలాగా చేస్తాం కదా. ఈరోజు అయితే కొద్దిగా శనగపప్పు ఇలా నానబెట్టేసి ఒక టేబుల్ స్పూన్ వరకు కర్రీ ప్రిపేర్ చేసి, దీనికోసం అయితే వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది, పచ్చిమిర్చి పెద్దవి ఒక మూడు, ఉల్లిపాయ చిన్న సైజుది ఒకటి. ఇది పావు కేజీ బీరకాయలకు వెళ్ళిన పొట్టు అనమాట. మామూలుగా పైదైతే తీసివేయాలి. తీసివేసిన తర్వాత మళ్ళీ ఇలా పొట్టు తీసేసుకోవాలి కంప్లీట్గా. ఇప్పుడు దీన్ని కర్రీగా ప్రిపేర్ చేస్తున్నాను, చూపిస్తాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం, అంటే ఒక టేబుల్ స్పూన్ అన్నట్టు. ఇప్పుడు తాలింపులోకి జీలకర్ర ఆవాలు ఒక పావు టీ స్పూన్ వరకు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపి వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, శనగపప్పు, బీరకాయ పొట్టు. ఎందుకంటే ఇవన్నీ ఫ్రై చేసేటివే కాబట్టి ఒకేసారి వేసుకొని మొత్తాన్ని ఇట్లా ఫ్రై చేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ వేసి అది బాగా వేగనవసరం లేదు. నేనైతే అన్నీ ఒకేసారి ఇలా వేసాను. ఇదే ఒకసారి బాగా ఇట్లా కలుపుకొని ఇందులోకి అయితే ఇంకా ఇప్పుడు పసుపు ఒక చిటికెడు చాలు, క్వాంటిటీకి తగినట్టుగా. ఉప్పు అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నా. ఇందులో పులుపు ఏం వేయటం లేదు కాబట్టి ఉప్పు అనేది తక్కువే పడుతుంది. ఇది హాఫ్ టీ స్పూన్ కూడా కాదు, ఇంకా తక్కువనే ఉంది. ఇది కొంచెం బాగా వేగనివ్వాలి దీన్ని. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇట్లా బాగా కలిపేసుకొని, ఇది బాగా వేగింది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇది వేసి ఇంక ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది దగ్గరికి ఫ్రై అయిపోయింది కదా, ఇట్లా ఫ్రై అయితేనే బాగుంటుంది అన్నంలో కలుపుకొని తింటే కనుక సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నాకు ఇట్లనే ఇష్టం. బీరకాయ కూర కంటే ఈ పొట్టు కూరనే చాలా బాగుంటుంది. ఇందులోనే విటమిన్స్ కూడా ఎక్కువ ఉంటాయి కదా, పీచు పదార్థం అది ఎక్కువగా ఇందులోనే ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తాను అనమాట. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే ఆలస్యం. ఓకేనా?